ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారు మరియు మండవ జయంత్ బాబు గారి ఆదేశాల మేరకు ఇనమనమెల్లూరు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నైనాల భావన్నారాయణ గారి అధ్యక్షతన గ్రామ పార్టీ పెద్దల సహకారంతో P4 లో భాగంగా గత రెండు సంవత్సరాల నుండి భర్త చనిపోయి పెన్షన్ అందుకోలేని పేద మహిళలు పద్దెనిమిది మందిని గుర్తించి వారికి పెన్షన్లు వచ్చే వరకు ప్రతి నెల ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల చొప్పున సాయం చేయడానికి నిర్ణయించుకుని తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈ నెల నుండి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పార్టీ సీనియర్ నాయకులు దొప్ప సుబ్బయ్య, నైనాల ఫిరోజ్, ఉప్పుటూరి ఆంజనేయులు గారు, భీమవరపు శ్రీను, గొప్ప శేషయ్య, ఎడ్లూరి ఆంజనేయులు, పాలగీటి ఏలియా గారు, ఎడ్లూరి సురేష్, ఊదరగూడి ఆదినారాయణ, ఆబోతు వేణు, నాగరాజు, ఊదరగూడి బాబు, బత్తుల గోపి, తలతోటి అశోక్ కుమార్, తాబేటి వెంకట్రావు, జీలగా నాగేశ్వరరావు, గంగవరపు యోబు, గంగవరపు ప్రసన్న కుమార్, గంగవరపు జోసఫ్ తదితర నాయకులు పాల్గొనడం జరిగింది.
ఈ పార్టీ అంచెలంచెలుగా జరుగుతుంది. ఆ తర్వాత మన విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు కూడా మంచి ఆశయాలతో, మంచి మంచి పథకాలతో ఆయన ఏదైనా సరే రాబోయే తరానికి ఆ ముందు రోజులకి ఏదైతే ఉపయోగపడుతుందో అది ముందుగా ఉంది.
గోదారి కదలిపోతుంటేను బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి.
నైనాల సామ్రాజ్యం గారికి పెన్షన్ల కార్యక్రమం మొదలు పెడుతున్నాం. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుల చేతుల మీదుగా నైనాల సామ్రాజ్యం గారికి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది.
మా కొంచెం ముందుకు వస్తారా? కొంచెం ముందుకు.
బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి.
మా తెలుగు తల్లికి మల్లె
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ బాబు.
లాగు, పైకి లాగు.
కానీ గిద్దలూరు కానీ మార్కాపురం కానీ ఇటు అద్దంకి కానీ ఈ ప్రాంతాలకు పోయి మన సమస్యలు చెప్పుకునేటువంటి పరిస్థితి ఉండేది ఆ రోజు. రామారావు గారు సీఎం అయిన తర్వాత
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి.
పార్టీ వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి ఇరవై తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం.